హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే YouTube 3 ఇయర్స్ చేసామా, 3-4 ఇయర్స్ అవుతుంది YouTube స్టార్ట్ చేసి.
మమ్మల్ని అయితే 3-4 years అవుతుంది. కరోనా అన్ని first wave, second wave, third wave, 3 కదా,
2022 3-4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా
4 years పైన, 4 years పైన
అవుతుంది. అయితే మమ్మల్ని బాగా మోసం చేసింది అనమాట.
దారుణంగా అనమాట. అతి దారుణంగా అంటే అలా దారుణంగా మోసం చేసింది.
నిజంగా చాలా ఫీల్ అవుతుంది అనమాట.
ఎలాగంటే ఒక లవరు మోసం చేయడు, అలాగా భార్యని భర్తను మోసం చేయడు, గురువు శిష్యుని మోసం చేయడు అట్లా అంటారు కదా. అలాగే YouTube మమ్మల్ని దారుణంగా అయితే మోసం చేసింది అనమాట.
బాగా మోసం, మాలాగే ఎవరు మోసపోయి ఉండరు అనమాట. నాకు తెలిసినంత వరకు ఎవరు ఇలాంటి వీడియో అయితే కనుక పెట్టలే, ఇలా మోసం చేసింది అని చెప్పేసి ఎవరు వీడియో పెట్టలేదు అనమాట. మాకే జరిగింది అని అనిపిస్తుంది మాకైతే.
చాలా
ఏం జరిగింది ఏంటి అనేది కనుక చెప్తాము.
వీడియోని పూర్తిగా చూడండి, మా ఆవేదన అర్థం చేసుకొని మీరు.
మాలాగా మీరు చేయకండి, అంటే మాకు మోసం జరిగినట్టు మీకు జరగకూడదు.
మనం ఏం చేసాం, మనం ఏదో తప్పు చేసినట్టు చెప్తున్నాం మేము.
అంటే మామూలుగా మమ్మల్ని ఫాలో, ఈ వీడియో చూస్తే కనుక మీకు మాకు జరిగిన నష్టం మీకు జరగకుండా ఉంటుంది అనమాట.
మాలా మేము దానికి చేసే సరే వీడియో అయితే చూడండి, ఏం జరిగిందో చెప్తాం అనమాట. కానీ చాలా బాధ అయితే పడుతున్నాము.
మాలాగా మీరు కూడా
ఎందుకంటే ప్రతి క్రియేటర్కి ఇది ఒక కళ అనమాట, ఒక డ్రీమ్ అది. సో అది నెరవేరకుండా పోయింది. సో దానివల్ల YouTube అయితే బాగా తిట్టుకోవాల్సి వస్తుంది. సో అదేంటంటే చెప్పు.
ఏంటంటే YouTube స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది.
ముందు ముందు కిందకి వెళ్ళి ఇప్పుడు ఛానల్ చూస్తున్నారు కదా, మన ఛానల్ ఏముంది కదా Telugu Wall, కింద సబ్స్క్రైబర్స్ అని ఉంది కదా, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు చూడండి ఒకసారి, చూసి కామెంట్ చేయండి ఎంతమంది ఉన్నారు.
చూడండి ఒకసారి.
1.5 లక్ష,
1.5 లక్ష దగ్గర దగ్గరగా
1.5 లక్ష దాటేశారు.
దాటారా?
పోనీ 1.5 లక్ష అనుకోండి, నియర్ బై 1.5 లక్ష, 1.5 లక్ష.
దగ్గరలే దగ్గర.
అంటే అసలు 1.5 లక్ష మంది నమ్మి వచ్చారంటే కనుక ఏంటి,
అంటే ఏదో కొంత వాళ్ళకి యూజ్ అయ్యింది అనే కదా.
ఏమీ లేకుండా 1.5 లక్ష మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. 1.5 లక్ష మందిలో ఏదో ఒక వీడియో ఏదో ఒక విధంగా ఉపయోగపడే ఉంటుంది కదా. కరోనా టైంలో చూడండి ఎన్ని వీడియోస్ చేసాము అంటే ఆ టిప్స్ కానీ, దగ్గు జలుబు తుమ్ములు భయపడకుండా ఉండడానికి ఏమేమి టిప్స్ పాటించాలి, వేడి నీళ్ళు పుక్కిలించడం, అంటే కరోనా టైం
చక్కగా చాలా మందికి యూజ్ అయ్యి మ్యాక్సిమం హెయిర్కి హెల్త్కి అన్నీ మ్యాక్సిమం ఎవరో ఒకరికైతే మంచిగానే హెల్ప్ అయినాయి.
అంటే అది క్రూషియల్ టైం కాబట్టి చెప్తున్నా. ఆ 3 years ఆ టైంలో కూడా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేసాం అనమాట.
చేసాం కానీ 1 lakh రావడం అనేది చాలా కష్టం, కొంచెం కష్టమైనా సరే ఎలాగోలాగ వీడియోస్ చేసి చేసి పెట్టి 1,00,000 అయితే కనుక సబ్స్క్రైబర్స్ దాటారు.
దాటారు. దాటిన తర్వాత ఏంటి, ఇప్పుడు స్కూల్లో ఫస్ట్ వచ్చామనుకో గిఫ్ట్ ఇస్తారు, లేదు బయట ఏదో కాంపిటీషన్లో వస్తే ఏ మెడల్ ఇస్తారు. YouTube ఏం ఇస్తానని చెప్పింది, 1 lakh subscribers అయితే కనుక సిల్వర్ ప్లే బటన్ ప్రతి క్రియేటర్కి ఇస్తానని చెప్పింది.
సిల్వర్ ప్లే బటన్ ఇస్తాను.
మరి
చాలా మంది కామెంట్ కూడా చేశారు, మీకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిందని కూడా కామెంట్ చేశారనమాట వాళ్ళు.
అంటే సిగ్గేస్తుంది అనమాట. సిల్వర్ ప్లే బటన్ అడుగుతుంటే వాళ్ళు లేదని చెప్తే నిజమైన సబ్స్క్రైబర్స్ అయినా కింద ఏమైనా ఎడిటింగ్ చేశారా అన్నట్టు ఉంది. ఎడిటింగ్ చేయడం అయితే కుదరదు కదా సబ్స్క్రైబర్స్ని.
కాకపోతే మాకు సిల్వర్ ప్లే బటన్ రాలేదనమాట.
రాలేదు.
అందరికీ సిల్వర్ ప్లే బటన్ వస్తే ఏంటంటే
కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి 1 lakh subscribers అయిన వాళ్ళకి కూడా వస్తుంది.
వచ్చేసి,
మాకు 1 lakh subscribers అయ్యి దగ్గర దగ్గర 1.5 year 2 years అవుతుంది.
కానీ మాకు సిల్వర్ ప్లే button రాలే.
1 lakh
కాకపోతే చక్కగా దాని మీద ఛానల్ పేరు రావడం అవన్నీ చూస్తుంటే చక్కగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మాకు కూడా సిల్వర్ ప్లే బటన్ ఎప్పుడు వస్తుందా, 1,00,000 దగ్గరలో ఉండగా ఎప్పుడు సిల్వర్ ప్లే బటన్ వస్తుంది, ఎప్పుడు 1,00,000 పూర్తవుద్ది అని చెప్పేసి చాలా వెయిట్ చేసాం అనమాట.
అంటే మానిటైజేషన్ అయ్యే వరకు కూడా అంటే YouTube అనేది చేస్తే చేస్తాం, లేకపోతే లేదు, మానిటైజేషన్ అయితే అవుతుంది లేకపోతే లేదన్న మైండ్ సెట్లో ఉంటాం. ఎప్పుడైతే మానిటైజేషన్ అయిందో మనం ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి పని చేస్తాం కదా, పని చేసి నచ్చబట్టే కదా 1 lakh వచ్చినారు. అప్పుడు మన అచీవ్మెంట్ YouTube గుర్తించి సిల్వర్ ప్లే బటన్ పంపుతుంది అని ఎప్పుడైతే 60,000 సబ్స్క్రైబర్స్ క్రాస్ అవుతారో అప్పటి నుంచి మనం ఆశ పెట్టుకుంటాం, మనకి ఒక సిల్వర్ ప్లే బటన్ వస్తుంది, మనల్ని గుర్తిస్తారని.
ఒక ఛానల్ పేరు వచ్చింది, చక్కగా మనం నుంచునే దగ్గర వీడియోస్ చేసే దగ్గర చక్కగా గోడకి తగిలించుకొని అందరికి చూపించుకోవచ్చు అలా అనిపిస్తుంది.
వెనకాల అంటే అదొక ఐడెంటిటీ కదా. ఇప్పుడు ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లో అయితే బ్లూ టిక్ మార్క్ ఇస్తారు. సో అట్లాగా మనకి సిల్వర్ ప్లే బటన్ ఉంటే మనం ఒక రికగ్నైజ్డ్ యూట్యూబర్ అన్నట్టు ఉంటుందని చెప్పేసి మేము హ్యాపీగా ఫీల్ అవుదాం అనుకున్నాం అనమాట. వాళ్ళు చెప్పిన విధంగానే ప్రాసెస్లోనే మొత్తం అప్లై చేసాం. మన ఛానల్ నేమ్ ఇచ్చాం, అడ్రస్ పెట్టాం, ప్రతిదీ యాజ్ పర్ వాళ్ళ రూల్సే అప్లై చేసాం అనమాట. సో నాకు మెసేజ్ మెయిల్ కూడా వచ్చింది, your approved, we will send your silver play button అని చెప్పేసి మెయిల్ కూడా వచ్చింది. సరే, ఎన్ని రోజులు చూసినా నాకైతే పోస్ట్ ఆఫీస్ నుండి కానీ అక్కడ నుంచి కాల్ రాలేదు. అలాగే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను, మా పోస్ట్ మ్యాన్ కూడా చాలాసార్లు కలిసి అడిగాను, ఏమండి మాకు ఎట్లాగా YouTube నుంచి రావాలండి అంటే, ఇంతకుముందు ఆయన గూగుల్ యాడ్సెన్స్ పిన్ నెంబర్ అన్నీ తెచ్చారు కాబట్టి ఆయనకు ఒక ఐడియా ఉంటుంది కదా నేనే అని అడిగితే, నాకు తెలుసండి, మీరు తెలియకపోవడం అంటే మీ హౌస్ అన్నీ తెలుసు, నా దగ్గరికి అయితే ఏమీ రాలేదు అలాంటివి అన్నారు. మరి వాళ్ళు పోస్టల్లో పంపిస్తారు వేరే దాంట్లో పంపిస్తారో తెలియదు. గూగుల్ పిన్ అయితే పోస్టల్గా వచ్చింది కాబట్టి నేను ఆయన్నే రెగ్యులర్గా అడగడం జరిగిందనమాట. ఆయన అయితే ఇప్పటికీ అడుగుతూనే ఉంటా చాలాసార్లు కనిపించినప్పుడల్లా ఏమన్నా వచ్చిందని, రాలేదన్నారు. సో సిల్వర్ ప్లే బటన్ అయితే ఇప్పటి వరకు రాలేదనమాట. ఇంకా మేమే తయారు చేసుకోవాలేమో. నెక్స్ట్ నేను తర్వాత చాలాసార్లు YouTube సపోర్ట్ ఉంటుంది కదా, వాళ్ళతో అయితే చార్జ్ చేశాను అనమాట. చార్జ్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే మళ్ళీ వేరే సపోర్ట్ టీంకి మెయిల్ పెట్టమంటారు. ఆ మెయిల్ పెట్టినా కానీ ఒక్కొక్కసారి రిప్లై రాదు ఏమో. ఇంకా చాలాసార్లు అయితే ఆ సపోర్ట్ టీంతో మాట్లాడాను. అంటే ఇప్పుడు YouTube అంతే ప్లాట్ఫామ్ కదా, ప్రతిదీ వాళ్ళకి తెలిసి ఉండాలి. మళ్ళీ అందరూ అన్ని లాంగ్వేజెస్ మాట్లాడలేరుగా, ఇప్పుడు ప్రతిదీ మెయిల్ పెట్టి అన్నీ చేసుకోలేం కదా. ఇప్పుడు మీరు సపోర్ట్ ఇచ్చారు, ఛార్జ్ చేస్తున్నారంటే మీకు అన్ని ప్రాబ్లమ్స్ తెలిసి ఉండాలిగా. అంటే ఆ డిపార్ట్మెంట్ వేరు, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి అనేది చెప్పారు. సో
ఎంత ట్రై చేసినా సరే సిల్వర్ ప్లే బటన్ అయితే రాలేదనమాట. 1 lakh దాటి దగ్గర దగ్గర 2 years అయిపోతుంది.
2 years అయింది. ఇంకా మేము కూడా అంటే ఆశ వదులుకున్నాం అనే చెప్పాలి. కాకపోతే ఎప్పుడో ఒకటి వస్తుందేమో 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 అని అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట.
నిజం అసలు నిజంగా YouTube మమ్మల్ని చాలా మోసం చేసింది అనేది అనుకుంటున్నాం మేమైతే కనుక.
అదే వెయిట్ చేసాం అనమాట. సో ఈ ఛానల్కి అయితే ఇంకా వస్తుందనే నమ్మకం అయితే నాకైతే పోయింది.
నాకైతే నమ్మకం లేదు.
అంటే ఇంకెవ
నేనైతే అందరు సిల్వర్ ప్లే బటన్ చేసి వీడియో పెడుతుంటే ఎంతో ఆశగా చూడ,
పాపం నన్ను ఎన్నిసార్లు అడిగిందో సిల్వర్ ప్లే బటన్ ఇంకెప్పుడు వచ్చిద్ది, ఇంకెప్పుడు వచ్చిద్ది, ఇంకెప్పుడు వచ్చిద్ది, అప్లై చేసావా, చూసావా.
కానీ అది చూసుకోవాలి చక్కగా మన ఛానల్ నేమ్ దాని మీద రావడం చక్కగా బాగుంటుంది. అందరూ వీడియోస్ వెనకాల పెట్టుకొని వీడియోస్ చేయడం అవన్నీ చూస్తుంటే మనం కూడా ఎప్పుడెప్పుడు అలా చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట.
అంటే నేను ఓన్లీ ఛానల్కి ఇచ్చింది టెక్నికల్ సపోర్టే కాబట్టి కష్టం అంటా తనదే. వీడియో టిప్స్ చేయడం కానీ, పబ్లిష్ చేయడం, ఎడిట్ చేసుకోవడం అన్నీ తనే కాబట్టి అంటే నాకుంటుంది, నాకన్నా ఎక్కువ తనకుందనమాట.
లేదు ఇద్దరం.
నేను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు ఏంటంటే మానిటైజేషన్ ఆ ఛానల్ మానిటైజ్ చేయడమే నా టార్గెట్ అనమాట. సో మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఓకే నాకు నేనంటూ మానిటైజ్ చేయగలను అని అయితే ఒక నమ్మకం కలిగింది. ఈ ఛానల్ కాకుండా నేను చాలా ఛానల్స్ అయితే మానిటైజేషన్ తీసుకురాగలిగాను. సో కాకపోతే ఏంటంటే మెయిన్ ఆ సిల్వర్ బటన్ అయితే తీసుకురాలేకపోయాను అనమాట. సో చూడాలి, ఈ ఛానల్కి అయితే నమ్మకం అయితే నాకైతే ఇంకా లేదు. ఇంకా ఛానల్స్ ఉన్నాయి, మా ఈ భాగ్యశ్రీ తెలుగు వ్లాగ్స్ అని ఇంకో ఛానల్ ఉంది. మీరు ఆ ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నాం అనమాట. మీరు ఒకసారి అయితే వెళ్ళి చూడండి.
అది కూడా ఒకసారి చూడండి. కాకపోతే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారనమాట దానికి.
వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం దానికన్నా సిల్వర్ బటన్ రావడానికి అయితే మీరైతే హెల్ప్ చేయండి.
ఇంకా ట్రై చేయాలి ఎప్పటి నుంచి అయినా సరే కొంచెం గట్టిగా ట్రై చేసి దాంట్లో అయినా సరే తెచ్చుకోవాలన్నమాట. తెలుగు వాళ్ళు వచ్చిద్ది అన్న హోప్స్ అయితే కనుక ఇంకా లేవు.
అందులో అరౌండ్ 7,000 అట్లా ఉన్నారు.
అలా ఉన్నారు, తక్కువ మందే ఉన్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పట్టినా సరే కనీసం వచ్చిద్ది అన్నది ఉందన్నమాట. ఇందులో ఏంటంటే ఎంత టైం పెట్టినా వచ్చిద్ది అన్న నమ్మకం అయితే కనుక లేదు.
పైగా ఏంటంటే మేము అప్లై చేసినప్పుడు అప్పుడు కరోనా నాకు తెలిసి సెకండ్ వేవ్ టైం అనుకుంటా, second wave third wave time maybe. అప్పుడు షిప్పింగ్స్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చి ఏమన్నా ఆగిపోవడం, మిస్ అవ్వడం జరిగి ఉండాలి.
సో ఏదేమైనా చాలా ఫీల్ అయ్యాం అనమాట, సిల్వర్ ప్లే బటన్ రావట్లేదని. YouTube లో చాలా మంది పెడదంటే చూసి.
YouTube అందరికీ ఒక కళ అనమాట. మంచిగా మానిటైజేషన్ అవ్వడం, తర్వాత పిన్ రావడం, తర్వాత సిల్వర్ ప్లే బటన్, అలాగా నెక్స్ట్ ఇంకా మేమే ఫస్ట్ పేమెంట్, తర్వాత సిల్వర్ ప్లే బటన్ అనేది కూడా చాలా మంది అనుకుంటారు అనమాట, మాకు రావాలి మాకు రావాలని.
ఫస్ట్ పేమెంట్,
మేము అనుకున్నాం కానీ మాకైతే రాలేదు.
పేమెంట్ వీడియోస్ కూడా ఎప్పుడు చేయలేదు కదా మనం. ఫస్ట్ పేమెంట్ వచ్చింది అట్లాగా అమౌంట్ Telugu Wall చేసామా.
చేసినట్టున్నాం ఒకసారి.
సో అది <coughs> వీడియో అయితే ఫస్ట్లో బాగా వచ్చాయి పేమెంట్స్. సో తర్వాత తర్వాత తగ్గినాయి. సో ఫ్యూచర్లో ఆ వీడియోస్ కూడా చేస్తాం, ఇంతకుముందు ఎంత వచ్చినాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి, ఏంటి YouTube సర్వే అవ్వచ్చా, దాన్ని కెరీర్గా తీసుకోవచ్చా లేదా, అట్లాంటి వీడియోస్ కూడా చెప్తాం అనమాట. సో ఫస్ట్ అయితే YouTube అయితే మేము కోరుకుంటున్నాం అనమాట, మమ్మల్ని రికగ్నైజ్ చేసి ఒక సిల్వర్ ప్లే బటన్ అయితే పంపిస్తే కొద్దిగా హ్యాపీగా ఉంటుంది.
మీకు ఏమైనా తెలిస్తే కనుక ఇలా చేస్తే మీకు కూడా ఎప్పుడైనా ఇలాగ అయ్యి మళ్ళీ మీరు ఏదైనా చేసి సిల్వర్ ప్లే బటన్ వస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, ఏం చేయాలనేది మేము కూడా చేస్తాం అన్నమాట. అలాగా
సో వీడియో అయితే ఇంకా లెంత్ అయితే ఎక్కువైపోతుంది.
మమ్మల్ని మోసం చేసింది, సిల్వర్ ప్లే బటన్ రాలేదు, ఇదన్నమాట.
మీరు కూడా మోసం చేయొద్దు, వీడియోని అయితే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. వీలైతే కనుక మా ఇంకో ఛానల్ ఉంది కదా భాగ్యశ్రీ తెలుగు వ్లాగ్స్, దాన్ని కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి కన్ఫామ్గా. So thank you, bye.